Telangana LAWCET twenty twenty four admission process సంబంధించి సో మనం ఆన్లైన్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత వెబ్ ఆప్షన్స్లో కనుక మీరు ఏదైనా మిస్టేక్ చేసినా లేదా కొత్తగా కాలేజెస్ యాడ్ చేసుకోవాలనుకున్నా, యాడ్ చేసిన కాలేజెస్కి ప్రియారిటీ చేంజ్ చేయాలనుకున్నా, అండ్ యాడ్ చేసిన కాలేజీలో ఒకవేళ మీకు నచ్చని కాలేజెస్ ఉంటే వాటిని రిమూవ్ చేయాలనుకున్నా ప్రజెంట్ మనకు వెబ్ ఆప్షన్స్ని ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే లాసెట్కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ని ఎడిట్ చేసుకోవాలి, చేంజ్ చేసుకోవాలనుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అయితే ఎడిట్ చేసుకోండి. సో ఈ వీడియోలో మనం వచ్చేసి మన యొక్క వెబ్ ఆప్షన్స్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. Same time through the mobile ద్వారా మీరు మీ యొక్క వెబ్ ఆప్షన్స్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలనే గైడ్ లైన్స్ కూడా మేము ఇక్కడైతే ప్రొవైడ్ చేస్తాము. So welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం Telangana LAWCET twenty twenty four admission process సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నా. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి మనకి ఇక్కడ అప్లికేషన్స్ కాలంలో వచ్చేసి వెబ్ ఆప్షన్స్ లాగిన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం వెబ్ ఆప్షన్స్ లాగిన్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీరు కనుక మొబైల్ యూజ్ చేస్తున్నట్టయితే సో ఈ విధంగా మీకు ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి, please use desktop or laptop అని. సో ఇలా మీకు వచ్చినట్టయితే ఫస్ట్ మీ మొబైల్ని రొటేట్ చేసుకోండి. నార్మల్గా మనము మొబైల్లో మూవీస్ చూస్తున్నా, యూట్యూబ్ చూస్తున్నా మొబైల్ ఏ విధంగా అయితే రొటేట్ చేసుకోవడం జరుగుతుందో ఆ విధంగా మీరు మొబైల్ని ల్యాండ్స్కేప్లోకి అయితే కన్వర్ట్ చేసుకోండి. అండ్ ఆ తర్వాత మనకి ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో త్రీ డాట్స్ అయితే ఉంటాయి. జస్ట్ ఈ యొక్క త్రీ డాట్స్ పైన క్లిక్ చేసి మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే మనకి మళ్ళీ ఇక్కడ డెస్క్టాప్ సైట్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్లో మీరు టిక్ మార్క్ అయితే చేసుకోవాలి. సో ఈ ఆప్షన్లో కనుక నేను చూపిస్తున్న విధంగా మీరు టిక్ మార్క్ చేసుకున్నట్టయితే మొబైల్లో కూడా మీకు వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి ట్యాబ్ అయితే ఎనేబుల్ అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ప్రజెంట్ మేము డిక్లరేషన్ బాక్స్లో టిక్ మార్క్ చేసుకున్నాం. అండ్ తర్వాత ఇక్కడ మనకు లాసెట్కి సంబంధించి so hall ticket number, rank enter చేసి లాగిన్ కమ్మని అయితే అడుగుతుంది. సో ఇక్కడ జస్ట్ మీరు వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి మీ యొక్క లాసెట్ హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క ర్యాంక్ అనేది కన్ఫర్మ్ చేసుకుని లాగిన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా సో మనకు సంబంధించి హాల్ టికెట్ నెంబర్, ర్యాంక్ అనేది ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మన పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుంది. సో మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏ పాస్వర్డ్ అయితే ఇవ్వడం జరిగిందో పాస్వర్డ్ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ పాస్వర్డ్ మర్చిపోతే ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా సో మనకు సంబంధించి మనకు hall ticket number, rank, password enter చేసి వెరిఫై పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి ట్యాబ్ అయితే ఈ విధంగా ఎనేబుల్ అవుతుంది. మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టినప్పుడు ఏ విధంగా అయితే మనకు స్క్రీన్ డిస్ప్లే అవుతుందో సేమ్ అదే విధంగా డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ ప్రీవియస్లో పెట్టిన ఆల్ కాలేజెస్ విత్ ఆర్డర్ వైజ్గా అయితే చూపిస్తుంది, మీరు ఏ ఆర్డర్లో అయితే పెట్టారో అది. సో ఇక్కడ మేము టోటల్గా సెవెంటీన్ కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ మనం ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ద్వారా ఏమేం చేయొచ్చు అంటే సో మీరు కొత్తగా కాలేజెస్ యాడ్ చేసుకోవచ్చు, యాడ్ చేసిన కాలేజ్కి ప్రియారిటీ ఇవ్వచ్చు, ప్రీవియస్లో ఇచ్చిన కాలేజెస్ యొక్క ప్రియారిటీ అనేది చేంజ్ చేయొచ్చు, అండ్ వాటిలో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ కూడా చేయొచ్చు. ఫస్ట్ మనం యాడ్ చేయాలి అంటే జస్ట్ ఇక్కడ యాడ్ ఆప్షన్ అయితే ఉంటుంది, యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో ఈ విధంగా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. సో మీరు ఇప్పుడు కొత్త కాలేజెస్ యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ మనకు ఆదర్శ లా కాలేజ్ సంబంధించి కానీ, అరోరా కాలేజెస్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ అయితే ఉంటాయి. వీటిని మీరు యాడ్ చేసుకోవచ్చు. సో మీ యొక్క రిలవెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి వాటిని యాడ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఇక్కడ విశ్వభారతి కాలేజ్ అనేది యాడ్ చేయాలనుకుంటున్నాం. సో యాడ్ చేయాలనుకున్నప్పుడు ఈ కాలేజెస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో లేదా మీరు సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు ఏ కాలేజ్ అయితే కావాలనుకుంటారో ఆ కాలేజ్ నేమ్ సెర్చ్ చేసి కూడా మీరు యాడ్ అయితే చేయొచ్చు.
సో యాడ్ చేయడానికి ఇలా మనం కాలేజెస్ సెలెక్ట్ చేసుకొని యాడ్ ప్రియారిటీ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ప్రజెంట్ మనం ఏదైతే సెలెక్ట్ చేసుకున్న కాలేజెస్ ఉన్నాయో అవి మనం ప్రీవియస్లో సెలెక్ట్ చేసిన లిస్టులో లాస్ట్లో అయితే చూపిస్తాయి. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో విశ్వభారతి అని చెప్పేసి మనకు ఎయిటీన్త్ నైన్టీన్త్ పొజిషన్లో అయితే డిస్ప్లే అవుతుంది. వీటి పొజిషన్స్ మార్చుకోవాలి అంటే అంటే మీరు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి, సెకండ్ ప్రియారిటీ ఇవ్వాలి అనుకుంటే ఎడిట్ ఆప్షన్ ద్వారా జస్ట్ ఈ కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ విశ్వభారతి అనేది నాకు ఎయిటీన్త్లో ఉంది, నేను ఫోర్టీన్త్లో కానీ ఫిఫ్టీన్త్లో కానీ కావాలి అనుకున్నప్పుడు సో ఆ కాలేజ్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. జస్ట్ ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని మనం పేజప్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ మనకి page up page down options ఉంటాయి. మీరు వీటి పొజిషన్ అనేది చేంజ్ చేసుకోవడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి, డౌన్ తీసుకెళ్ళడానికి అయితే మనకి యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్టీన్త్ పొజిషన్ రావాలంటే ఫోర్టీన్త్ వచ్చే వరకు ఇలా మనం దాన్ని అయితే ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు ప్రజెంట్ ఎడిట్ ఆప్షన్ ద్వారా కాలేజెస్ యాడ్ చేసుకోవడం, యాడ్ చేసుకున్న కాలేజ్కి ప్రియారిటీ ఇవ్వచ్చు. ఒకవేళ నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ కూడా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సో ఇక్కడ మీకు ఎడిట్ ఆప్షన్లో ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒకవేళ ఈ లిస్ట్లో మీకు నచ్చని కాలేజ్ ఉందంటే దాన్ని రిమూవ్ చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ నైన్టీన్త్ వన్ అనేది నాకు నచ్చట్లేదు, దీంట్లో నేను జాయిన్ అవ్వాలి అనుకోవట్లేను. సో దాన్ని రిమూవ్ చేయాలంటే జస్ట్ ఈ కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకొని అండ్ ఆ తర్వాత రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మీరు ప్రజెంట్ ఏ కాలేజ్ని అయితే రిమూవ్ చేయాలని సెలెక్ట్ చేసుకున్నారో దానికి సంబంధించిన కన్ఫర్మేషన్ కోసం ఓకే అయితే అడుగుతుంది. జస్ట్ మీరు ఓకే పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఓకే పైన క్లిక్ చేయగానే సో మనకు సంబంధించి ప్రజెంట్ ఏదైతే రిమూవ్ చేయడం కోసం మనం ఆప్షన్ ఎంచుకున్నామో అది డిలీట్ కావడం జరుగుతుంది. సో ఇలా టోటల్గా ప్రజెంట్ మన యొక్క లాసెట్ వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి సంబంధించి కాలేజెస్ యాడ్ చేసుకోవడం, యాడ్ చేసిన కాలేజెస్కి ప్రియారిటీ ఇవ్వడం, ప్రియారిటీ ఇచ్చిన కాలేజెస్లో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ చేయడానికి అయితే ప్రజెంట్ మనకు ఆప్షన్ అయితే ఎనేబుల్ ఉంది. సో ఈ విధంగా మీరు స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ద్వారా కాలేజెస్ కొత్తగా యాడ్ చేసుకోవడం, యాడ్ చేసుకున్న కాలేజీలో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ చేయడం అండ్ ఫైనల్గా మీకు నచ్చిన విధంగా ప్రియారిటీ ఇచ్చుకోవడం కంప్లీట్ అయిన తర్వాత సో మీరు ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే నెక్స్ట్ ట్యాబ్లో మనకు కన్ఫర్మేషన్ అయితే అడుగుతుంది. అండ్ ఒకసారి మీరు కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం కన్ఫర్మ్ పైన క్లిక్ చేయగానే ప్రజెంట్ మీరు ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకొని ఏవైతే చేంజెస్ చేయడం జరిగిందో వాటి యొక్క టోటల్ లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. That is మీకు లాసెట్కి సంబంధించిన టోటల్ కాలేజెస్ యొక్క లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇవి మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి. ప్రజెంట్ మీరు ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకొని వేటిని అయితే చేంజెస్ చేశారో అవి పర్ఫెక్ట్గా అయినా లేదని చూడాలి. ఒకవేళ పర్ఫెక్ట్గా కాకపోతే ఇక్కడ బ్యాక్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మళ్ళీ మీరు మీ యొక్క ఎడిట్ ఆప్షన్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీకు సంబంధించిన టోటల్ వెబ్ ఆప్షన్స్ అయితే ఎడిట్ చేసుకోవడానికి ప్రజెంట్ అయితే మనకు అవకాశం ఉంది. సో మీకు ఇంకా చేంజెస్ చేసుకోవాల్సిన అవసరం లేదు అంటే మీరు ఇక్కడ ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయొచ్చు. బట్ ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయడం అనేది not mandatory. So మీకు ఇంకా ఎడిట్ ఆప్షన్తో పని లేదు అనుకుంటే ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. సో మీకు మళ్ళీ ఏమైనా చేంజెస్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మీరు జస్ట్ ఈ విధంగా సేవ్ చేసి వదిలేస్తే సరిపోతుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి తెలంగాణ లాసెట్ యొక్క వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలని డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.